గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లం తగ్గడానికి ఫస్ట్ ఇట్లా బటర్ఫ్లై ఆసనంలో కూర్చోండి. ఇలాగే రైట్ హ్యాండ్ లెఫ్ట్ నీ పట్టుకోవాలి. Right hand the hand back తీసుకుని వీలైనంత బ్యాక్ బెండ్ అయ్యి బ్యాక్ చూస్తూ ఉండండి. Centre, change, centre, right, centre, left, centre. కొంచెం ఫాస్ట్ అప్ చేద్దాం. Ten ten. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఇలా చేయడం వల్ల ఇక్కడ మొత్తం బాగా వైబ్రేషన్స్ వస్తాయి. గ్యాస్ట్రిక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గుతాయి. Okay, bye.